ఈ రాత్రి నేను మీతో మాట్లాడుతున్న ఒక విషయం ఏంటంటే, శుభవార్తలో ఉన్న సంతోషం, సువార్తమానంలో ఉన్న సంతోషం ఎంతమందికి వాక్యానుసారంగా అర్థమైంది అని చెప్పి ఈరోజు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటున్న వారిని అడిగితే ఒక్క మాటలో చెప్పాలంటే నిజానికి క్రిస్మస్ యొక్క గొప్పతనము, క్రిస్మస్ యొక్క నిజమైన అర్థం ఈరోజు మనకు అర్థము కాలేదు. క్రిస్మస్ యొక్క నిజమైన అర్థము అర్థం కాలేదు కాబట్టి మనం ఏమనుకుంటాం తెలుసా? నేను ఏది చేస్తే అదే క్రిస్మస్, నేను ఎలా చేస్తే అదే క్రిస్మస్. ఒకడు వచ్చి ఇదిగో చెట్టు పెట్టాలంటే చెట్టు పెట్టాం, ఒకడు వచ్చి క్యాండిల్ పెట్టాలంటే క్యాండిల్ పెట్టాం, ఒకడు వచ్చి లైట్లు పెట్టాలంటే లైట్లు పెట్టాం, ఒక ఆయన వచ్చి కేక్ పెట్టాలంటే కేక్ పెట్టాం, ఒక ఆయన వచ్చి శాంటా క్లాస్ ఉండాలంటే తాతను తీసుకొచ్చాం. ఇలా ఏదైతే ఈ రోజు ఆచార సంప్రదాయమైనవి, అంటే వాక్యానుసారము కానివి, అంటే వాక్యంలో చెప్పబడినవి ఏదైతే క్రిస్మస్ వేడుకలలో ఉన్నాయో ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే ఎవరో ఒక మనిషి ఇలా పెడితే బాగుంటుంది అని చెప్పి దాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఇది బాగుంది కదా అని చెప్పి దాన్ని జాగ్రత్తగా మనము తీసుకెళ్తాం.